శ్రీకాళహస్తీశ్వరాలయ ప్రతిష్ట దిగజార్చే విధంగా అసత్య ఆరోపణలు చేయొద్దని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డికి శ్రీకాళహస్తి దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు హితవు పలికారు. శ్రీకాళహస్తి పట్టణానికి ఆధ్యాత్మిక శోభ, భక్తులకు సదుపాయాలు కల్పనే లక్ష్యంగా వివిధ అభివృద్ధి పనులు చేపట్టామని, వాటిపై విమర్శలు చేయడం తగదని హితవు పలికారు. శ్రీకాళహస్తీశ్వరాలయ ధర్మకర్తల మండలి సభ్యులతో కలిసి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు విలేకరులతో మాట్లాడుతూ సూక్ష్మనంది బంగారు గంటలు మాయమైనట్లు బొజ్జల సుధీర్ రెడ్డి ఆరోపించారని, రాతి ధ్వజస్తంభం వద్ద సూక్ష్మనందికి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి బంగారు కవచం చేయించారని, ఆ సందర్భంగా పాత ఇత్తడి గంటలు తొలగించి వాటి స్థానంలో కొత్తవి ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. పాత వాటిని ఆలయ అలంకార మండపంలో భద్రం చేసినట్లు వాటిని మీడియా ఎదురుగా చూపించి ఇత్తడిని బంగారు అని ఆరోపించడం సుధీర్ రెడ్డి అవివేకానికి నిదర్శనమని తెలిపారు. ఆలయంపై ఆరోపణ చేసేటప్పుడు సమగ్ర సమాచారం తెలుసుకుని ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతగా వ్యవహరించాల్సింది పోయి ఎవరు ఏది చెబితే ఆ ఆరోపణలు చేయడం తగదన్నారు. తిరుమంజనం గోపురం విశిష్టత కాపాడుతూ మెట్లు ఏమాత్రం అణువంత కూడా దెబ్బతినకుండా వాటిపై ఇనుప మెట్లను సులభంగా ఎక్కేందుకు ఏర్పాటు చేస్తున్నామని, కేవలం మహాశివరాత్రి పర్వదినాన ప్రత్యేక దర్శనాల కోసమే ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. శివం టు శివం రోడ్డు పంతొమ్మిది లక్షల రూపాయలతో టెండర్లు పిలిచి పనులు చేపడుతున్నారని, దీనిపైన అసత్య ఆరోపణలు చేయడం తగదన్నారు. నాలుగు మాడ వీధుల్లో ఆధునిక లైటింగ్ విధానం తీసుకొచ్చే పనులు రెండు కోట్ల రూపాయలతో చేపట్టామని, డిపార్ట్మెంట్ అప్రూవల్ మూలంగా ఆలస్యం జరిగిందే తప్ప శివరాత్రి ముందు హడావుడిగా పనులు చేయడం లేదని, దైవకార్యం వైభవంగా నిర్వహించడానికి అవసరమైన పనులు అత్యవసరం పేరిట చేపట్టి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తున్నట్లు తెలిపారు. మాస్టర్ ప్లాన్లో భాగంగా సన్నిధి వీధిలో డబుల్ రోడ్డు వచ్చే విధంగా నూతన రోడ్డు నిర్మిస్తున్నట్లు తెలిపారు. గత ముప్పై ఏళ్లు అధికారం చెలాయించి ఆలయంలో నిర్మాణాత్మక అభివృద్ధి, నాలుగు మాడ వీధుల్లో అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్, సన్నిధి వీధి విస్తరణ తదితర పనులు చేసి ఉండాల్సింది పోయి నేడు తాము చేస్తూ ఉంటే అసత్య ఆరోపణలతో ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా వ్యవహరిస్తున్న బొజ్జల సుధీర్ రెడ్డి తన వ్యవహార శైలి మార్చుకోవాలని హితవు పలికారు. ఆలయానికి ఏనాడు దాతగా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని, ఇప్పుడైనా మహాశివరాత్రి సందర్భంగా ఆలయానికి భూరి విరాళం అందించాలని కోరారు.
పూర్వంలో మనకు రాగి కమ్మితో వేలాడుతూ గంటలు ఉండేటివి. అవి తీసేసిన తర్వాత గొలుసుతో గంటలు ఏర్పాటైనాయి. ఒక్కొక్క గంటని కోట్ల రూపాయలకి, వందల కోట్లకు అమ్ముకునేసినారు బియ్యపు మధుసూదన్ రెడ్డి అని చెప్పేసి సుధీర్ రెడ్డి గారు ఆరోపించారు. సుధీర్ రెడ్డి గారు గంట కొనుగోలు చేయాలంటే ఏ గంట అయినా కూడా వంద రెండు వందల రూపాయలనే గంట వస్తుంది. ఆ సైజు గంటలే అక్కడ ఉన్నాయి. అవి వేల కోట్లు పోయేది, వందల కోట్లు పోయేది, కోట్ల రూపాయలు పోయేది, లక్షల రూపాయలు పోయేది పోయేది కాదు. అది కనీస పరిజ్ఞానం లేకుండా ఎవరు ఏది చెబితే రాజగోపురం దగ్గర ఎదిగినిందంటే అవును ఈనేసిందని చెప్పి పోయి చూసే రకంగా ఉంటే అది రాజకీయాలకు పనికిరాదు. ముఖ్యంగా శ్రీకాళహస్తి దేవస్థానం మీద మొట్టమొదటి రాజకీయంలో మీ నాన్నగారు శ్రీకాళహస్తి దేవస్థాన చైర్మన్గానే పనిచేసి ఆ తర్వాత ఎమ్మెల్యేగా, మంత్రిగా అనేక సేవలు కాళహస్తిలో దేవస్థానానికి అందించినప్పటికీ ఈరోజు ఎప్పుడు మాట్లాడేవాడు కాదు.